ఈటీవీలో అతి త్వరలో అమ్మోరు సరికొత్త serial రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో హీరోయిన్గా చరిష్మా నటిస్తున్నారు. చరిష్మా మొదటిసారి అమ్మోరు సరికొత్త సీరియల్తో తెలుగు ఆడియన్స్కి పరిచయం కానున్నారు. సరికొత్త serial ఫిబ్రవరి 2 నుండి రాత్రి 7:30 PM స్లాట్లో టెలికాస్ట్ చేయబోతున్నారు. అయితే ammoru serial heroine charisma ఎవరు కూతురో కాదండి, ప్రజెంట్ స్టార్ మాలో ప్రసారమవుతున్న brahmamudi సీరియల్లో అపర్ణ క్యారెక్టర్లో నటిస్తున్న సాయిప్రియ. సాయిప్రియ సొంత కూతురు చరిష్మా. సాయిప్రియ, చరిష్మా సొంత తల్లి కూతుర్లని చాలామందికి తెలియదు. సాయిప్రియ ఎన్నో తెలుగు సీరియల్స్లో నెగిటివ్ రోల్లోనూ పాజిటివ్ రోల్లోనూ నటించారు. ప్రస్తుతం జయం సీరియల్లోనూ brahmamudi సీరియల్లో నటిస్తున్నారు. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది.